అయిపోరండి అయిపోరండి, ఇది విన్నారండి? మున్సిపల్ గారు మన రాజుగారిని తీసుకొచ్చి గవర్నమెంట్ వాళ్ళ తరపున మీటింగ్ చెప్పిస్తారంటండి. ఇంకోటి కాగితాలు కూడా పంచి పెడుతున్నాను.
నాకు కాదురా, నీ అమ్మగారికి చూపించు.
సోదరులారా, సోదరీలారా, పప్పు రుచి తెడ్డుకేం తెలుసు అంటారు. తప్పు. ఒక కుండలో ఉండే పప్పు గొప్పదా? పది కుండల్లో తిరిగే పది కూరల్లో తిరిగే తెడ్డు గొప్పదా? తెడ్డే గొప్పది. అలాగే మన రాజుగారు కూడా ఒక పార్టీ అని కాక అనేక పార్టీల్లో అనేక రుచులు చూసినటువంటి.
నేను విప్లవ పార్టీలోంచి ఈ పార్టీలోకి ఎందుకు వచ్చాను? విప్లవ పార్టీలో విప్లవం లేదు, వంకాయలు లేవు, తెల్లాళ్ళు ఆడిపోసుకోవడం తప్ప. ఈ దేశంలో దరిద్రం ఎందుకుంది? తెల్లవాడు పరిపాలిస్తున్నాడు గనక. వర్షాలు ఎందుకు పట్టం లేదు? తెల్లవాడు పరిపాలిస్తున్నాడు గనక. వరదలు ఎందుకు వస్తున్నాయి? తెల్లవాడు పరిపాలిస్తున్నాడు గనక. మా మునసబు గారి అమ్మాయికి మగపిల్లాడు ఎందుకు పుట్టలేదు? తెల్లవాడు పరిపాలిస్తున్నాడు గనక. ఇదండి వరస.
ఏంటే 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 సరే చూడ చూడదు సుఖ చూసానే నాకు ఎక్కలేదు.
అయ్యో అయ్యో, అదేంటిది అదేంటి తప్పు తాగొచ్చి నన్ను కొడతావు, కొడతావు ఏంటి?
ఒక గల తేడలు చాలేదు. సీత ఎత్తి పెట్టి గట్ట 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 కొట్టనే నేను తప్పుదానంటాడు.
కాదా మరి?
తప్పుదా
నన్ను కొడతావేంటి? అయ్యో అయ్యో, కొట్టి చంపుతున్నాడు. అయ్యా కొట్టకయ్యా, ఇదేంటిది?
మొగుడున్నాడు ఆడు.
అలా కొడతావు? చూడండి అయ్యా, చూడండి.
బాధపోతే ఏంట్రా, ఓ మొగుడంటూ ఉన్నాడు, ఆడు సుక్కేసి వస్తాడు, ఆడికి ఏడిగా కోడికూర వండి పెట్టాలి అని జ్ఞానం ఉండక్కర్లేదు. ఇది నాకు పెళ్ళమా మొగుడా చెప్పండి రాప్పుడు.
పెళ్ళమైతే మాత్రం రోజు కొడతా పెట్టడా?
పాపం గొడ్డు పోయినట్టు బాతాడు రోజు ఇదే సంత. ఏమో నోరు పారేసుకు మాకు, మొగుడు పెండ్లు కొట్టుకుంటాం తిట్టుకుంటాం, మధ్యలో మీకే వచ్చింది. పోండి అవతలకి.
ఏదే పెద్ద మనుషులు మంచి మాటలు చెబితే ఆయన తిడతావంటే తిడతావా?
అయ్యా చూడు రాము, ఉన్న డబ్బు కాసిన్ని తగిలేసి తాగొచ్చాడు. పైగా నేను నాలుగు డబ్బులు వచ్చి ఇస్త్రీ పని మానుకొని కోడి కూరండి ఏడేడిగా ఎదురు పెట్టుకెళ్ళాలంట.
నిజమేనా? మాట్లాడే.
అంత గట్టిగా కొట్టమాకు, అసలే బక్క సన్నాసి. ఏదో తాగి తిమ్మురులో కొట్టాడు గాని బాగున్నప్పుడు పేనంగానే చూసుకుంటాడు.
నువ్వు ఇట్లా వెనకేసుకొస్తే ఇంకేం అనుకుంటాడు? సరే గానీ ఈ చోద్యం చూస్తూ మీరెందుకు మీ పనులు జరగొట్టుకుంటారు? పండి పండి. అంజిబాబు, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. ఎన్నిసార్లు చెప్పినా నీకు తలకెక్కటం లేదు. నీ మూలంగా ఈ చుట్టుపక్కల జనం కూడా చెడిపోయేటట్టున్నారు. నువ్వు ఇంతటితో ఈ తాగుడు మానేవా సరే సరే, లేకపోతే నిన్ను ఇక్కడి నుంచి తల్లి జరిగేస్తాను, జాగ్రత్త.
బాబు బుద్ధి వచ్చింది బాబు, ఇంకా తాగను బాబు.
ఇది రోజు చెప్తున్న మాటేగా.
అది ఏరు ఇది ఏరు బాబు, ఈ మాట చెప్పిన మాట ఖాయం బాబు. బాబు దాని మీద బాబు సత్య ప్రమాణభూతం చెప్తున్నా బాబు, నేను మళ్ళీ తాగితే బాబు నా మొగం మీద ఉన్నాయి బాబు, నీ పాస పెట్టుకోట్టు బాబు.
సరే, అది చూద్దాం.
బాబు నీరసంగా ఉంది బాబు, పోయి పడుకుంటా బాబు.
వెళ్ళు.
బాబు
రాము, మరి పని పాట లేక అటు చెడిపోతున్నాడు. ఏదైనా పని చేసి పెట్టు రాము.
అలాగే.
డియర్ మాధవి.
అమ్మాయి మాధవి,
ఎవరమ్మా నువ్వు?
నా పేరు రవణమ్మ అంటారండి.
నిన్నెక్కడో చూసినట్టుందే.
ఎక్కడా చూసుండ్రండి.
నీకెందుకు తెలుసా?
తెలుసండి, ఆ ఊళ్ళో మా చుట్టాలు కూడా ఉండారండి.
సీతాపతిని ఎరుగుదువా?
ఆ ఎర్రిబాగులోడా నా మేనగోడలు మొగుడేనండి.
నీ మేనగోడల పేరు అరుంధతి కదూ?
ఆ ఏం తగలడితే ఏంలేండి బాబు, ఆ మొదలట్టపు దాని పేరు ఇట్లాంటి సల్లటింటో తలిత్తేనే పాపం. ధర్మరాజంటి మొగుడిని పసిబిడ్డని ఇడిచిపెట్టి దేశాలట పోయింది. పైగానండి ఎవరో పెద్ద నాయకుడు అంటండి, ఆయన పేరు కూడా చెడగొట్టింది.
ఇప్పుడు ఎక్కడుందో?
ఇంకా వంటం కూడానా ఈ పాటి సత్య ఉంటుంది పురుగులు పడి. మీరు దాని పేరు ఎత్తకండి బాబో, నాకు కంపరం పుడుతుంది. మొదలట్టప్పుండ మొదలట్టప్పుండ
ఆ నీలో ఆ పోలికలు కనిపిస్తుంటేను.
ఎంత చెడ్డ మేనత్తముండను కదండి, అందుకని ఆ పోలికలు తగలడ్డాయిగా ఉన్నాను.
సరే, నువ్వు వచ్చిన పనేమిటి?
ఏం లేదు బాబుగారు, నా కొడుకుని ఇక్కడ చదివించుకుంటుండా. ఆడి మటుకు ఏదో సదుపాయం చేసుకున్నా. నాకు తినటానికి ఉండటానికి కావాలి కదా బాబుగారు. బతికి చెడ్డోళ్ళు అన్ని చోట్ల పనిచేయగలవా? ఏదో మీ బోటి పెద్ద మనుషుల ఇళ్లలో అయితే కాతి పరువుగా బతకచ్చని. నాకు జీతం డబ్బులొద్దు బాబుగారు, రెండు పూట్ల ఇంత తిండడైతే చాలు బాబుగారు.
ఈ వయసులో నువ్వేం పని చేస్తావు?
ఏ పనన్నా చేస్తానండి.
సార్, ఢిల్లీ నుంచి ట్రంకాలండి.
సరే, ఏ పేరు రవణమ్మ, ఇక నుంచి మన ఇంట్లో పనిచేస్తూ ఇక్కడే ఉంటుంది.
మరీ ఇంత మతి మరిపోతే ఎట్టా బాబుగారు?
మతి మరప ఏమిటి రవణమ్మ?
తానాల గదిలో ఈ ఉంగరం పారేసుకున్నారు.
అమ్మమ్మ, ఇది పోతే నా బతికైపోయి ఉండేది. ఈ అదృష్టం, ఈ తెలివితేటలు నావి కావు, ఈ ఉంగరానివి. రవణమ్మ, నా మొదటి అదృష్టం ఈ ఉంగరం, రెండో అదృష్టం నువ్వు.
ఆ మీదంతా బేమ బాబుగారు.
ఆ నువ్వు దేవతవమ్మా. లేకపోతే ఇంత పేదరికంలో మూడు వేలు ఖరీదు చేసే ఉంగరం తీసుకొచ్చిస్తావా? ఎవరిస్తారమ్మా ఈ రోజుల్లో చెప్పు.
అబ్బాయి గారితో మీరు గట్టిగా చెప్పాలి.
నా దాకా ఎందుకు, ఇదే చెప్తాయి. వెళ్ళరా అబ్బాయ్.
రా బాబాయ్.
మనసు బిచ్చాడు రా, వస్తా.
బాబుగారు కాపీ.
ఉండు బాబాయ్, కాఫీ తీసుకుని వెళ్తూ కానీ.
అబ్బెబ్బే, ఇప్పుడే తాగా, వద్దు, వస్తా.
బాబాయ్ ఆగు, అట్టాగే వెనక్కురా. ఎదురుట బాబాయ్, నువ్వు చాలా మంచివాడివి. ఇక్కడ ఉంటే నీ మంచితనం కాస్త మన్న అయిపోతుంది. తిన్నగా ఊరు చేరుకో. ఇలా సంపాదించిన డబ్బంతా పెట్టి ఏ క్లబ్బో లాడ్జింగో పెట్టు. ఏళ్ళు వచ్చాయి, బుద్ధి లేకపోతే సరి. రమణమ్మా, ఆ ఏడు కొండల వాడిని నిన్ను పంపించాడమ్మా. కంటికి రెప్పలాగా కనిపెట్టుంటున్నావు.
అదేటి బాబు గారు, మిమ్మల్ని కనిపెట్టుకోకపోతే నాకు ఏడేం పని? కాపీ
చల్లగా పోయింది, వెయిట్ చేసి తీసుకో.
అట్టగే బాబు.
ఏమిటి రమణమ్మా, ఎవరి జాతకం రాస్తున్నావు? బాబాయ్దే?
కాదు బాబో, మందే కూరగాయల పొద్దు బాబు, పొద్దుటేలు రాయడానికి తీరక.
సరే సరే, పొద్దుపోయింది, పడుకోపో.
ఏందబ్బా ఇది? నువ్వా?
ఎక్కడికి నువ్వు పోయేది? పద లోపలికి.
ఏంటే ఇప్పుడు?
పదమంటే పదమంటుంటే పదంటుంటే
అది కదా, అది కాదు.
కొండంటి పెళ్ళాన్ని ఇంట్లో వదిలేసి ఈ బోర్డు రిక్షాను ఒకదాన్ని తగిలించుకున్నావు.
పొగలంతా ఇంట్లోనే చస్తున్నాం కదటి.
ఎందుకు కోసుకోనా? రేత్రంతా చెడ తిరిగొచ్చి పొగలంతా మొద్దులా నిద్రపోవడమేగా.
అది కదరానే, రాత్రిళ్ళు రిక్షాకి అద్దె తక్కువను బాడుగులు ఎక్కువను, నాలుగు టిప్పులు వేసారంటే సరిపోతుంది. ఇదో ఇక ఏదైనా లాడ్జి బేరం తగిలిందనుకో, బోల్డెన్ డబ్బులు నీకు నాకు పుట్టబోయే పిల్లలకు కూడానే.
పిల్లలంట పిల్లలు, సిగ్గు లేకపోతే సరే. అప్పుడెప్పుడో పెళ్ళైనాడు చెప్పావు పిల్లని గాని అరుణ్ జ్యోతమ్మ గారి పేరు పెడతానని. ఇన్నేళ్లైనా ఆలు సూలు లేదు. నీకు నిజంగా పిల్లలు కావాలనుంటే ఇలా పెట్టి రేత్రి నన్ను వదిలిపెట్టిపోతావా? ఇంకదేం కుదరదు.
రామి రామి, నా బుల్లి కదా, నా బుల్లి పెళ్ళానే కదా, నా రామి నా మాటే వింటుంది. వస్తానే.
ఆ పప్పులే ఉడకవు, నేను చచ్చినా పోనీయను.
ఎట్ట పనవో చూస్తానుగా.
ఎట్టా పోతావు నేను చూస్తానుగా.
ఏ అంటే నువ్వు చూసేదే ఏ అంటే
కొడతావే? ఉండు ఉండు, రాంబాబు దగ్గర చెప్పి నీ రోగం కుదిరిస్తా.
రాంబాబు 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 ఒకడు దొరికాడు అన్నిటికీ, పెళ్లి పెట్టకు లేనివాడు.
పెళ్లి చేసుకుని నువ్వు మహా ఉద్ధరించాలే. పాద పాద.
ఏ రాను
బాబు రాంబాబు,
ఏమిటక్క?
నువ్వే చెప్పు, నువ్వు బుద్ధిమంతులల్లే రిక్షా పగలబాడి తోలుకుంటున్నావా లేదా?
అవును.
మరి ఈయనకేం పోయే కాలం వచ్చిందని నన్ను ఒక్కదాన్నే ఇంట్లో వదిలిపెట్టి రేత్రి పుట్ట రిక్షా వేసుకుపోతానంటాడు. ఇదిగో చూడు తమ్ముడు, నేను రిక్షా కింద పడి చావనన్నా చస్తాను గాని ఈయన మాత్రం రేత్రి పుట్ట ఇల్లు కదలనివ్వను. నువ్వు తగ్గట్టు బుద్ధి చెప్పు బాబు, వచ్చే జన్మలో నీ కూతురు పుడతాను.
నేను ఈ జన్మలోనే పిల్లలకైనా నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను. న్యాయం చెప్పు రాంబాబు.
మా లావు కన్నావులే, నువ్వు ఊరంతా తిరుగుతూ ఉండు, నేను ఇంట్లో పడి ఉంటా. నీకు పుట్టేది పిల్ల కాదు పెద్ద రోగం.
ఏదే
ఏంటి ఏంటి కొట్టడానికి వస్తున్నావంటే? ఏంటి కొట్టడానికి?
ఏంటది?
కొడతావా? ఊరుకన్నయ్యా, కొడతావా? కొడతా చూద్దాం.
అంజుమా, అక్కకి ఇష్టం లేదు కాబట్టి ఇక నుంచి రాత్రిపూట నువ్వు రిక్షా తొక్కడం మానేయాలి.
నా నాయనే, నువ్వు నూరేళ్ళు చల్లగా ఉండు.
అక్క చూడు, ఇవాళకి ఎట్టాగు రిక్షా తీసుకున్నాడు, ఈ రాత్రికి పోని, రేపు నుంచి మానేస్తాడులే.
మా మంచి బామ్మది, నువ్వే బతుకు. వెళ్తే రాంబాబు దగ్గరికి వెళ్ళాలి నాయనకి.
చాలే కదలు, ఎళ్ళు ఎళ్ళమంటే.
వెళ్తావా? ఇదేంటి అప్పుడే చౌరైపోయినట్టుంది. ఇదేంటే ఇదేంటి నువ్వేడికే
రాత్రి బాడుగ తక్కువ అన్నావుగా, ఆ రూపాయి పావుల నేనే ఇస్తా, నేనే ఊరంతా తిరుగుతా. తక్కువ
మంచి లిటికేషన్లో పెట్టు.
ఎక్కు మావా బండెక్కు మావా, తొక్కు మావా రిక్షా తొక్కు మావా.
ఆశే పాట
ఎవడ్రా నాయకుడు గుడిసెలు పీకి గుడి కట్టించుకుంటాడా?
ఉండ్లా రాజు రాజు లాగా రాజ్యం వేలేస్తుండాడులే. ఏంద్రా ఏలేది? ఆ నాయకుడిని నాలుగు దాడిని చూద్దాం పోదండి సార్.
తప్పకుండా వేయాల్సిందే. ఒరే, మన రాంబాబు ఇంట్లో ఉండడానికి పిలుచుకురా.
లేడు, రిక్షా బయటికి లేడు. రే నువ్వు కూర్చోరా, నేను లేనట్టే. అల్లుడు చివరికి అమావాస్య ఆగుతుందా? ఆ నాయకుడిని ఏకేక తోక తోక పీక అవతల పెడతాను. రండిరా రండి.
ఊరికే లోపలికి పంపించు.
రాజుగారంటే తమరేనా బాబు? నేను ఎవరో అనుకున్నాను. ఒకప్పుడు సోషలిజం పేదోళ్ళ రాజ్యం అని చెప్పిన పుణ్యాత్ములు ఇప్పుడు ఈ పేదోళ్ళ పాకలు పీకించి మీ విగ్రహం పెట్టించుకుంటారా?
నా విగ్రహమా? రామరామా, ఇదంతా ఎవరు చెప్పారు మీకు? అంజీ, నువ్వు చాలా మంచివాడివి. అసలు పేదవాళ్ళంతా మంచివాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఎవరే చెబితే అది నమ్ముతారు. నేను ఎప్పుడూ పేదల పక్షమే. కాకపోతే పేదవాళ్ళకి ఏదైనా మంచి చేయాలంటే షావుకారులు పట్టుకోవాలి, అందుకని వాళ్ళలో దొరబడ్డాను. కాశీరామయ్య చేత మీకు అందరికీ నోటీసులు ఇప్పించిన మాట నిజమే. చెప్పేది పూర్తిగా వినండి. విజయవాడ రోడ్లో పదిహేనో మైలు రాయి దగ్గర మీకు అందరికీ సిమెంట్ ఇళ్ళు కట్టించాలని నా సంకల్పం. ప్లాన్ కూడా శాంక్షన్ అయింది. కాదు కూడదు మా పాకలే మాకు చాలనుకుంటే మీ కర్మ, ఆలోచించుకోండి.
అయ్యో, తమరంత మంచి మాట తెలివితే కాదంటావా చెప్పండి. రాజుగారికి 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 తప్పండి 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 రాజుగారికి రాజుగారికి రాజుగారికి.
సెలవు.
ఏంటయ్యా
మీలో అంజిగారంటే ఎవరు బాబు?
ఈడే. ఏంటది అంజి గారా? ఇంకో మాటను.
మిమ్మల్ని మా అమ్మగారు రమ్మంటున్నారు.
అమ్మగారా? నన్న? రే మీరు పొండ్రా, అమ్మగారితో ఈ విషయం మాట్లాడి మన పాయింట్ ఇంకా స్ట్రాంగ్ చేయించుకోతాను.
అంతమంది జనాన్ని బొందలో పడేశారు.
దండలండి అమ్మగారు.
అంజీ బాగున్నావా? ఈ ఊళ్ళోనే ఉంటున్నావా? రామ్ ఎలా ఉంది?
అరుంజ్యోతి అమ్మగారా?
రే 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 ఎవర్రా నువ్వు? రాయిత ఊరంతా పోటాడుతుంటే లోపలికి వెళ్ళి దాక్కుంటావు. ఎవరా నువ్వు? ఓరి పెరికి సచ్చినోడా, నువ్వు మొగాడివి కాదు, నీ మూతి మీద మీసం లేదు, నీ ప్రాణం అంత గట్టి ప్రాణమా?
ఆడికెళ్తే ఆళ్ళు కొడతారు, ఏడు కొడితే నువ్వు కొడతావు.
ఇదిగో నీ ప్రాణానికి ఏం భయం లేదు, నా మంగళసూత్రం చాలా గట్టిది. ఆ ఉదయమో ఏడు స్వర్గమో ఏడు.
నేనెవరో తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడు.
మా రాంబాబు ఎవరో ఆ అమ్మాయి గారు ఎవరో తెలిస్తే నువ్వే మాట్లాడు, లేకపోతే ఇంతకు ముందు నీకేముందయ్యా? మా అయ్యగారంటే తీరి చదువుకోవడమేగా. ఇప్పుడు కార్లు, మేడలు, పొలాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయ్యా నీకు?
అయ్యో పిచ్చివాడ, తిప్పి తిప్పి చుట్టి చుట్టి నాతో కలిపి విలువగట్టిన పాతిక వేల కంటే ఎక్కువ ఆస్తి లేదు నాకు.
అంతేనా? సరే, యాభై ఏళ్ళు ఇస్తాం, నీకున్న ఆస్తి రాసిచ్చాయి.
అయ్యయ్యో రామయ్య, నన్ను గురించి ఇలా అనుకుంటున్నారంటే జనం ఎంత పిచ్చివాళ్ళో కదా.
పిచ్చివాళ్ళు గనుకనే నిన్ను నమ్మి నాయకుడిని చేసి దొంగ చేతికి తాళాలు ఇచ్చారు. జనం ఎప్పుడూ అలాగే ఉండరు. నీకు నీ వాళ్లకు ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఆస్తులున్నాయో వడ్డీతో కూడా ఆ పాపాలన్నీ లెక్కగట్టి చిన్నప్పుడు తాగిన దొండాకు పసరతో సహా కక్కిస్తారు.
ఏమిటా కక్కించేది?
ఏమిటా? కంట్రాక్టర్ చిన్నయ్య కట్టించిచ్చిన మేడ,
ఆపుగారి పెద్దన్న కొనిచ్చిన కారు,
బస్ రోడ్ల భద్రయ్య ఇచ్చిన వంద ఎకరాల పొలం,
చెరుకు ఫ్యాక్టరీలో షేర్లు,
ఎలక్షన్ల పేరుతో వసూలు చేసి స్వాహా చేసిన డబ్బు.
అయ్యా, మురిగుంటలో రాయేస్తే మొహం చెందుతుంది. వాళ్ళతో మనకెందుకండి అలగా జనం. పోదాం పదండి.
ఊరే నేను జిమ్మడిపోను.